New year celebrate చేసుకుందాం అనుకుంటున్నారా? చేసుకోండి, కానీ చాలా సేఫ్గా చేసుకోండి. అందులో మరీ ముఖ్యంగా అమ్మాయిలకు చెప్తున్నాను, ఈ తాగడము, అర్ధరాత్రి వరకు ఎగరడము, ఏదో 2024లో మనకి చాలా కష్టాలు వచ్చేసాయి, ఇప్పుడు ఆ కష్టాలన్నీ 31st night enjoy చేసేస్తే 2025 జనవరి పొద్దునకి మంచి రోజులు వస్తాయంటే ఏవి రావు. కేవలం క్యాలెండర్ మారుతుంది, డేట్ మాత్రమే మారుతుంది. మనం ఏదో చాలా సాధించేసినట్లు, జీవితంలో వెరగబొట్టు చేసినట్లు పార్టీలు చేసుకొని ఎంజాయ్ చేస్తే చేసుకున్నారు, కానీ సేఫ్ జోన్లో చేసుకోండి, ఓకేనా? అంత తాగి ఎక్కువైపోయి గాంజా, డ్రగ్స్ అవన్నీ తీసేసుకున్న తర్వాత మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు ఎత్తుకుపోయి ఏదో ఒకటి జరిగి తోకిసలాట్లు, తోపులాటలు, రేపులు ఇంకేదో జరిగినాయి అనుకో, పోలీసుల మీద దయచేసి నేరాల్ని మోపొద్దు. 31st night మీ శరీరాలకి మీరే సంరక్షణ. సేఫ్ జోన్లో కావాలంటే ఇళ్లల్లోనో కమ్యూనిటీల్లోనో పార్టీలు చేసుకోండి. పబ్బులకి, రోడ్ల మీద కేక్ కటింగ్స్, ఫారినర్స్ కూడా అలా చేసుకోవట్లేదు. వాళ్ళది న్యూ ఇయర్ అయినా సరే వాళ్ళు అంత తిరగబడి రోడ్ల మీద చేసుకోవట్లేదు. చేసుకున్నా అక్కడ సెక్యూరిటీ, అక్కడ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నేను అబ్బాయిల గురించి నేనేం చెప్పట్లే, అబ్బాయిలు తక్కువ తాగండి. మీకు కూడా క్యాలెండరే మారుతుంది తప్ప మీ జీతం ఏం పెరగదు, మీ బాస్ మీకేం ప్రమోషన్ ఇవ్వడు, మీకు చదువుల్లో ఫస్ట్ క్లాస్లో స్టూడెంట్స్ ఉంటే ఏమీ రావు, ఏది రాదు. లిమిటెడ్గా ఉండండి. న్యూ ఇయర్ అంటే అంతగా సెలబ్రేట్ చేసుకోవాలంటే కొత్త ఆలోచనలతో, కొత్త రెజల్యూషన్స్తో రేపటి నుంచి ఏం సాధించాలని చేసుకోండి. చిన్న సరదాలు చేసుకోండి. ఓ తాగేసి, ఓ డ్రగ్స్ తీసుకొని, ఓ గాంజా తీసుకొని దయచేసి అతి చేసి మీ జీవితాల్ని కోల్పోయి పక్కనోళ్ళ జీవితాల్ని నాశనం చేసి మీ తల్లిదండ్రులకు కడుపు కోతలు మిగల్చొద్దు. మీ కెరియర్లని పాడు చేసుకోవద్దు. ఇదొక్కటే నేను చెప్తా. ఎంజాయ్ చేయండి, లిమిట్లో చేయండి, ఒళ్ళు మెదడు కంట్రోల్లో పెట్టుకొని చేసుకోండి. Thank you so much.
శ్రీమాత్రే నమః, వందే మాతరం. 2-3 రోజుల నుంచి బహిరంగంగా కొన్ని వీడియోల ద్వారా తెలుస్తోంది ఏంటంటే, తాడిపత్రి నియోజకవర్గంలో అక్కడ జేసీ అస్మిత్ గారు ఎమ్మెల్యే లాగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కేవలం మహిళలకి మాత్రమే ఈ రోజున రాత్రి 7 గంటల నుంచి 12 గంటల వరకు ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పని ప్రత్యేకంగా డిస్కోలతో అలాగే పానీపూరీల కోసము అంత ఏర్పాట్లు చేస్తూ మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఒక పిలుపునివ్వడం జరిగింది. అడిగిన వారిని అంటే ఇదేంటి, ఇది మన కల్చర్ కాదు కదా, అసలు సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నాయి కదా, లేట్ నైట్ ఇట్లాంటివి కార్యక్రమాలు ఎక్కువగా శబ్దంతో వచ్చేవి చేయకూడదు అని చెప్పనని అడిగితే వారిపైన జేసీ దివాకర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా దౌర్జన్యంతో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఎంజాయ్ చేయమని అడుగుతున్నారు అంటే ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలను పెళ్ళైనటువంటి ఆడవారి కాపురాల్లో చిచ్చు పెట్టడం కోసమని ఇటువంటి మహిళలకి ప్రత్యేకమైన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారా? ఎవరైనా హిందూ సమాజం అడుగుతుందా? మహిళా సమాజం ప్రత్యేకించి అడిగిందా, బాబు మా కోసము ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయండి, అది కూడా అర్ధరాత్రి ఇలాంటి అందరూ కూడా అందరికీ తెలుసు 31st night అని అంటే దాదాపుగా అందరూ తాగి, అంటే పార్టీలు చేసుకున్న వాళ్ళందరూ కూడా మద్యం మత్తులో తిరుగుతూ ఉంటారు. అటువంటి బయట వారు తిరిగే సమయంలో ఆడవారిని మాత్రమే మీరు పిలిచి ఇటువంటి పార్టీ ఏర్పాటు చేస్తే ఆడవారి ప్రాణాలకి మానాలకి ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారు? స్వేచ్ఛ పేరుతో, ఎంజాయ్మెంట్ పేరుతో జీవితాల్ని నాశనం చేసుకోమని ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా ఆర్గనైజ్ చేయడము, ఈ విధంగా పిలుపునివ్వడము, అడిగిన వారిని ప్రశ్నించిన వారిని ఇది మన సంస్కృతి కాదు కదా, అసలు డిసెంబర్ 31 మన నూతన సంవత్సరం కానే కాదు, అయినా మహిళలకు ఇలా ప్రత్యేకంగా పెట్టి కుటుంబాల నుంచి ఇలా విచ్ఛిన్నం చేయడానికి ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగితే వారి పైన మాటలతో దాడులు చేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అసలు? ఏంటిదంతా? ఒక కొత్త విష సంస్కృతికి తెరదీయడం కాదా? ఒకసారి కుటుంబాలు కూడా ఆలోచించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి అంశాలపైన ఖచ్చితంగా ఆలోచించి తగిన చర్య తీసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటున్నాము. ఒక సాటి హిందూ మహిళలాగా, బాధ్యత కలిగిన మహిళలాగా మహిళలందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా, కుటుంబాలు ఇలా ఈ విధంగా ఎంజాయ్మెంట్ పార్టీల పేరుతో బయటికెళ్లి అర్ధరాత్రి వరకు పార్టీలు చేసుకొని మన ప్రాణం మీదకి మన మానం మీదకి తెచ్చుకునేటటువంటి వ్యవస్థ, సంస్కృతి మనది కాదు. ఇది దీని వెనకాల ఇది ఒక రకమైనటువంటి విష సంస్కృతికి తెరతీసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. మీకు అంతగా పార్టీలు చేసుకోవాలి, అంతగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని అంటే మీ మీ ఇళ్లల్లో ఉన్నటువంటి వారిని కుటుంబ సభ్యులతో సహా ఎక్కడైనా చేసుకోండి. అసలు మనది కానే కాదు, అయినప్పటికీ కూడా చేసుకోవాలనంటే ఇంట్లో మగవారి సహాయంతో లేదంటే కుటుంబం అంతా కలిపి చేసుకోండి. కానీ కేవలం ఆడవారి మట్టుకే అని చెప్పని పెట్టే ఇటువంటి కార్యక్రమానికి దయచేసి వెళ్ళవద్దు. ఈ ఆర్గనైజర్ ఏమంటున్నారంటే కేవలం మహిళలకే ఈ ఏర్పాట్లు అని చెప్పని అంటున్నారు. మరి ఆర్గనైజ్ చేసేది కూడా మహిళేనా? నాకైతే అలా అనిపించడం లేదు. ఇదేం పద్ధతి? ఒక ప్రజాప్రతినిధులే ఇటువంటివి చేస్తూ ఉంటే ఇక సామాన్య ప్రజలు ఇంకెలా చేస్తారు? ఏదైనా జరిగితే గనక ఎవరు దానికి బాధ్యత వహించేది? చట్టాన్ని ఇలా చేతుల్లోకి తీసుకోవచ్చా? ఇప్పుడు అక్కడికి ఊరవతల పెట్టినటువంటి ఇటువంటి పార్టీలకంతా పోలీసులు మళ్ళీ మహిళలకి సెక్యూరిటీ ఇవ్వడానికని వెళ్తారు. ఈలోపు నగరంలో ఏదైనా శాంతి భద్రతలకు సమస్య వస్తే ఎవరు పరిష్కరించేది? అసలు అంత అవసరం ఎవరు వచ్చింది? ఎవరు అడిగారు? ఇది ఖచ్చితంగా దరిద్రమైనటువంటి ఆలోచన. తప్పకుండా ప్రతి మహిళ ఆలోచించాలి, కుటుంబము ఆలోచించాలి. కాసేపు ఆడపిల్లలు ఇంటికి రాకపోతేనే కంగారు పడేటటువంటి కుటుంబాలు ఈ రోజున తమ ఆడపిల్లలని, పెళ్లిళ్ళైనటువంటి వారి ఆడవారిని ఆ రకంగా పార్టీలకు ఏ విధంగా వదిలేస్తారు? ఎందుకు పంపించాలనుకుంటున్నారు? అక్కడ పానీపూరి బండ్ల ప్లేస్ లో ఉండేవాళ్ళు కానీ, అక్కడ ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేసేటటువంటి వారు కానీ బోల్డ్ అంతమంది మగవారు ఉంటారు.
ఎవరి మెదడులో ఏం ఆలోచన ఉంటుంది ఎవరికి తెలుస్తుంది? దయచేసి ఇది అర్థం చేసుకుని వెంటనే ప్రభుత్వం కూడా చర్య తీసుకుని ఇటువంటివి అంటే మన హిందూ సంస్కృతికి, మరి ముఖ్యంగా మహిళల హక్కులకి, మహిళల మాన ప్రాణాలకి ఇబ్బంది కలిగించేటటువంటి వాటిని ఆపివేయాలి అని చెప్పని, ఇటువంటి చర్యలకి ప్రోత్సహించే వారిపైన కూడా వారు చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.
మంచిదనాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, కొత్త బిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు. సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఇంకొక ఆయన వచ్చిండు, తెలుగుదేశం ఉండే మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఆడ ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటారు, థర్డ్ జెండర్ అంటారు. వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు. బస్సు కలిసాను, ఏమైంది? నేను కంప్లైంట్ కూడా చేయను అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు, మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? 300 పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేనా? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు, నాకు తెలియాలి తగ్గు మాట. I don't want insult third gender, I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పొద్దు 10 లక్షలు పోయేది, పొద్దు 6 లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏ పీక్తారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. లే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. 16,000 మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోలోనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా కొడకల్లారా. ఈడైతే మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా.
ఆ తుర్కోల మొగాలు చూడాలి మీరు. టీ టీ అంట. లే, కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరా? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు, మీకేమి రద్దా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలేమో ఇంట్లో కూర్చోాల. మళ్ళీ ఆడింగలని వస్తుంది అనకూడదురా. థర్డ్ జెండర్ కన్నా తక్కువ కొడకలరా మీరు. ఏం చేస్తున్నారు? బస్సు కాల్చారు, అయిపోయింది, ఏమైంది? వస్తుంది రలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే. నేను మామూలుగా పాత బస్సులు 10 లక్షలు అయితే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే, ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు, థర్డ్ నా కొడుకులు రే మీరు. పాపం అంత అంత రాండ్రా నా కొడకల్లారా. శివాలయం పడిపోయిందిరా చేపిస్తానరా, వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానరా, పెద్దపప్పూరులో అశ్వత్థం చేపిస్తానరా, దమ్ముంటే రాండ్రా నా కొడకల్లారా. ఏ థూ నీ అమ్మ నా కొడకల్లారా, రాండ్రా రాండ్రా, రేపు రండి శివాలయం చూపిస్తా. 4 కోట్లు 3 కోట్లు అవుతుందిరా. గవర్నమెంట్ 80 లక్షలు ఇచ్చింది. 650 సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతగాని నాకు థూ నీ అమ్మ చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తుర్లేండి, నా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులేని నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా?